ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. స్థానిక సుబ్రహ్మణ్యం మైదానంలో ప్రమాణ స్వీకారం లైవ్ లో చూసేందుకు స్క్రీన్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉండగా స్క్రీన్ పై చూసిన టీడీపీ మహిళలు ఆనందాలతో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడతారని అన్నారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి చరిత్ర సృష్టించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులు ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడితే నందమూరి తారక రామారావు రాజకీయాలకు వచ్చి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చారని అన్నారు. పేద ప్రజలకు కూడు గూడు గుడ్డ తెచ్చి ఇచ్చి పేదవారిని అభివృద్ధి చేశారని అన్నారు.
శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మిత నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై మోడీ, జై జై మోడీ. ఆదిరెడ్డి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. కలలు పండిన రోజు, కలలు పండిన రోజు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆపద బాంధులు ఆదుకున్న రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు. జై ఆదిరెడ్డి. ఈరోజు మా అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి మంత్రులు, మన రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవం కాపాడినటువంటి మా చంద్రన్న గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే పట్టలేని ఆనందం, పట్టలేని చరిత్రగా చరిత్రాత్మక చరిత్రలో సృష్టించిన రోజు, చరిత్రలో నిలిచిపోయిన రోజు, గిన్నీస్ బుక్ ఎక్కే రోజు. ఎందుకంటే ఆనాడు రాష్ట్ర ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ తెలుగుదేశం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతుంటే అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడి కూడు గూడు నీడ ఇచ్చిన మహానేత మా అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈనాడు ఈ ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాల పాలకలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోతుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం కాపాడినటువంటి ఈనాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురిని విష్ణు బ్రహ్మ మహేశ్వరులుగా నమ్మి రాష్ట్ర ప్రజలు అట్టడుగు పడుతున్న రాష్ట్రాన్ని కాపాడిన వారు ఈ యొక్క రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించారు, ఈ రోజు మన కోసం మనం ఓటేయాలి, మన అభివృద్ధి కోసం మనం ఓటేయాలి, మన రాష్ట్రం కోసం ఓటేయాలి, మన పిల్లల కోసం ఓటేయాలి, పేద ప్రజల కోసం ఓటేయాలి, యూత్ కోసం ఓటేయాలి, ముఖ్యంగా మహిళల కోసం ఓటేయాలి అని ఆలోచించుకుని ఆలోచించి ఈ రోజు మహాసముద్రముగా మరి పట్టలేనంత మెజార్టీతో పట్టం కట్టినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ వందనం, అభివందనం. అలాగే ఈ రోజు రాజమండ్రిలోకి వచ్చి ఆదిరెడ్డి కుటుంబం ఆదరించే కుటుంబం. నాలుగురు ప్రజాప్రతినిధులు ఉన్నారు. ముందు మేయర్గా మహాతల్లి ప్రమా మరి ఒక బీసీ మహిళగా మొట్టమొదటిగా మరి ఆ మేయర్గా ఆవిడకి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎన్నలేని అవకాశాలు, ఎనలేని సేవలు చేశారు రాజమండ్రికి. అలాగే ఎమ్మెల్సీగా ఆదిరెడ్డి అప్పారావు గారు ఎన్నో సేవలు అందించారు. మరియు ఈ రోజు ఆదిరెడ్డి భవానమ్మని ఈ రాజమండ్రి ప్రజలు ముప్పై ఐదు వేల మెజార్టీతో నెగ్గించారు. ఆ కుటుంబం సేవా దృక్పథ కుటుంబం, ప్రతి ఒక్కరికి లేదనకుండా సహాయం చేస్తారనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ మరి ప్రజలు ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆదిరెడ్డి కుటుంబానికి పట్టం కట్టారు. మరి ఈ రోజు యువ నాయకుడు ఆ మా చంద్రన్న ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న చంద్రన్న తర్వాత రాజమండ్రిలో పద్దెనిమిది గంటల్లో ఇరవై నాలుగు గంటల పద్దెనిమిది గంటలు పనిచేసే ఏకైక నాయకుడు మా యువ నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు. కనుకనే ఈ రోజు ప్రతి మహిళ, అవ్వ, తాత, అక్క, చెల్లి అందరూ కూడా డెబ్బై రెండు వేల రూపాయలు డెబ్బై రెండు వేలు మెజార్టీ ఇచ్చిన ఆదిరెడ్డి వాసుబాబు గారికి మెజార్టీ ఇచ్చినట్టు ఈ రాజమండ్రి ప్రజలందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా అసెంబ్లీని భూత అసెంబ్లీగా భూత అసెంబ్లీగా తీర్చిదిద్దాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దేవాలయంగా తీర్చిదిద్దుతాడు మన రాముడైనా మా చంద్రన్న. ఈ రో ఆనాడు ఆవిడ బా చంద్రబాబు నాయుడు గారి భార్య అని భువనేశ్వరమ్మని చంద్రబాబు నాయుడు గారిని కూడా అనేక రకాలుగా బూతులు దూషించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి అన్న మాటలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా కంటతడి పెట్టారు. మహానుభావుడు ఆయన కూడా కంటతడి పెట్టాడు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ అసెంబ్లీలో అడుగు పెడతా అని ఆ రోజు శబ్దం చేసిన మహానేత మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క అడుగు జాడల్లో రాష్ట్ర ప్రజలందరూ చూసి నింగినన్న ఆ చంద్రుడు నేలకు ఒరిగాడు ఈ యొక్క మాటతో మళ్ళీ ఈ నేలకి నింగికి పంపించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలు పట్టం కట్టి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు అను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నామంటే మా ఒళ్ళు జల్లుమంటూ మా ఉత్సాహాలకి మా ఆనందానికి ఓట్లు అవధులు లేవు. జై చంద్రన్న, జై చంద్రన్న.